అంటే ఇప్పటికీ అంటే ఓవరాల్గా 22 congresspalana ప్రజా వ్యతిరేకత మొదలైందని మీరు అంటున్నారా?
పాపం మనం చూసినాం సత్య గారు, ఇంత తొందరగా ఏ ప్రభుత్వం మీద వ్యతిరేకత రాలేదు.
ఎస్
ఎందుకంటే ప్రత్యక్షంగా 82 ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినా ఉన్నాం. 82లో తర్వాత ఎన్టీ రామారావు ఓడిపోవడం, మళ్ళీ 10 ఏళ్ళు కాంగ్రెస్ ఉండడం, మళ్ళీ ఎన్టీ రామారావు గెలవడం, మళ్ళీ చంద్రబాబు రావడం, చంద్రబాబు 10 ఏళ్ళు చేయడం, తర్వాత రాజశేఖర్ 10 ఏళ్ళు చేయడం, తర్వాత బీఆర్ఎస్ 10 ఏళ్ళు చేయడం, అన్ని ప్రత్యక్ష రాజకీయాలు చూసినా, అందరు ముఖ్యమంత్రులు చూసినా, ఎన్టీ రామారావుకి వెళ్ళి ప్రత్యక్షంగా ఎన్టీ రామారావు దగ్గర ఉన్న కాడికి ప్రత్యక్షంగా చూసిన.
ఎస్
ఈ 40 ఏళ్ళలో ఏ ముఖ్యమంత్రికి ఇంత ఇంత చిల్లర చేష్టలు ఏ ముఖ్యమంత్రి చేస్తలేడు, ఇన్ని మాటలు కూడా ముఖ్యమంత్రి పడుతున్నాడు. ప్రజలు మొత్తం ఆయన చేసిన మోసాన్ని చూసి ప్రజలు ఇట్లా జీర్ణించుకోలేకపోతున్నారు.
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు? 10 ఏళ్ళు ధ్వంసం చేసింది మేము, 10 ఏళ్ళు ధ్వంసం చేసిరు రాష్ట్రాన్ని, మేము వచ్చి 22 నెలలే కదా, మేము దాన్ని గాడిలో పట్టడానికి కాస్త టైం పడుతుంది అని కూడా చెప్తున్నారు. అదే విషయంలో
ఇప్పుడు 10 ఏళ్ళు రాష్ట్రాన్ని ధ్వంసం చేసామంటే అది ఒక చిల్లర మాటలు తప్ప వేరేం లేదు. Telangana రాష్ట్రాన్ని భారతదేశంలో హిమాలయ పర్వతాలంతా ఎత్తు చేసింది KCR Telangana రాష్ట్రాన్ని 10 సంవత్సరాల్లో మనం చూసినాం కదా. ఈ అన్ని రంగాలలో ఇలా ఎక్కడ పోయినా హైదరాబాద్ అంటే ప్రపంచంలో ఒక నంబర్ 1 IT హబ్గా తయారు చేసిండు. ఇలా రోడ్డు చూడు, రోడ్డు అన్నింటిలో కాళేశ్వరం అంత పెద్ద ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇలా పోయి 85 గేట్లు, మేడిగడ్డ 85 గేట్లు పోసి నీళ్ళు గోదావరి పంపుతారు. అసెంబ్లీలో ఏం చెప్తాడు revanthreddy? మేడిగడ్డ కూలిపోయింది, సముద్రంలో కలిసింది, మేడిగడ్డ కూలిపోయింది, సముద్రం కలిసింది అంటారు. సముద్రం కలిసిన మేడిగడ్డ నువ్వు గేట్లు ఎట్లా ఎత్తినావు, ఎట్లా నడుస్తుంది? సజీవంగా ఉంది గోదావరి. ఇలా అన్ని వాళ్ళు చిల్లర చేష్టలు తప్ప అభివృద్ధి KCR ఉన్నప్పుడు చేసిండు. వాళ్ళకి ఏంది, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నిసార్లు పెట్టిండు, ఎంతమంది మంత్రులు KCR అప్పుడు మేము రాజకీయాలు పక్కన పెట్టి KCR చేసిన Development స్వాగతించారు. ఇలా అధికారం వచ్చింది కాబట్టి వాళ్ళు మంత్రి పదవులు ఉండాలి కాబట్టి అనాలి కాబట్టి అంటారు తప్ప అది వాళ్ళంతరంతా కూడా ఎరకం.
ఎస్ ఓకే.